అండి అందరికీ welcome back to my channel. నేనైతే ఈరోజు కూరగాయలు ఎక్కువ రేట్లు ఉన్నాయని ఇంట్లో రెండు క్యారెట్లు బంగాళాదుంప అయితే కట్ చేసి కూరగాయల బిర్యానీ లాగైతే చేయాలనుకుంటున్నానండి. అదేనండి వెజిటేబుల్ రైసు పలావ్ అని కానీ అంటారు దాన్ని, అది చేయాలనుకుంటున్నానండి నేను. చూడండి, దానికోసంగా ఆనియన్ పచ్చిమిర్చి కట్ చేసి టమోటాలు కట్ చేసి పక్కన పెట్టుకున్నానండి. ఇప్పుడు చిన్న బాండిలో ఒకటి పొయ్యి మీద పెట్టి దాంట్లో హోల్ గరం మసాలా వేసానండి. వేసిన తర్వాత అవి కొంచెం వేగినప్పుడు మనం ఆనియన్స్ కట్ పెట్టుకున్నాం కదండి, ఆ కట్ చేసిన ఆనియన్స్ ఎత్తి మళ్ళీ వేసి బాగా మగ్గించుకోవాలండి. పచ్చిమిర్చి వేయాలంటే ఈ పచ్చిమిర్చి మర్చిపోయాను, పచ్చిమిర్చి వేసి బాగా మగ్గించుకోవాలండి. కొంచెం అంటే కొంచెం ఉప్పు వేసుకుంటే మగ్గుతాయి. బాగా కలుపుకొని కాసేపు మూత పెట్టేస్తే మగ్గుతాయండి. ఉప్పు వేసి మూత పెట్టిన క్లిప్ అయితే మిస్ అయిందండి. ఆ తర్వాత అయితే మనం ఇట్లా మగ్గినాక మనం కట్ చేసి పెట్టుకున్న టమోటా వేసేసి కొంచెం ఉప్పు వేసి కలిపేసేస్తే బాగుంటుందండి. కొంచెం కొంచెం కొంచెంగా ఉప్పు వేసుకోవాలండి, అంత ఒకసారిగా వేసుకుంటే టేస్ట్ అనేది రాదు. చూడండి, ఇలా మూత అయితే పెట్టేశానండి. ఇడ్లీ కుక్కర్ మూత అది పెట్టేశాను. చూడండి, ఇలా అయితే ఒక్క నిమిషానికి మగ్గిపోయండి. ఇలాగా మగ్గిపోయాయి అనుకున్నప్పుడు మనం చేసి పెట్టుకున్న మసాలా ఉంది కదండి, ఆ మసాలా అయితే మసాలా అయితే నేను అల్లం తెల్లగడ్డ పట్ట మొగ్గ ఇంకేమైతే వేయనండి, ధనియాలు అంతకుమించి ఏమైతే వేయనండి నేను మసాలాలో, పిల్లలు తినే పిల్లలు తినేదని. చూడండి, ఇప్పుడైతే అది మగ్గినాక మూత పెట్టి మూత తీసాను. మగ్గినాక ఇప్పుడు నేను కట్ చేసిన క్యారెట్ బంగాళదుంప ఎత్తి వేసానండి. కొంచెం పెరుగు, కారం, చిటికెడు పసుపు, మిరియాల పొడి, ధనియాల పొడి, బిర్యానీ మసాలా మొత్తం వేసానండి. వేసి బాగా కలుపుకున్నాను. బాగా కలిపినాక చూడండి, తగినంత కల్లుప్పు, మళ్ళీ ఇప్పుడైనా వేసాను, మళ్ళీ మర్చిపోతాను, ఉప్పు మర్చిపోతానండి మెయిన్ నేను. అట్లా ఉప్పు అయితే వేసేసి అడుగంటుతుందండి, అందుకని సిమ్లో పెట్టి మూత పెట్టేస్తున్నాను. మూత పెట్టేసినాక నేనైతే ఇప్పుడు కప్పు అయితే చూపిస్తానండి. చూడండి, ఈ కప్పుతో అయితే నేను బియ్యం తీసుకున్నానండి, రెండు కప్పులు. అందుకని వాటర్ వచ్చి నాలుగు పోయాలండి. చికెన్ అయితే సగం తగ్గించేస్తే పోతుందండి. అంటే ఒక కప్పుకి రెండు కప్పులు మామూలుగా రైస్కి అయితే పోయాలండి. చికెన్కి అయితే అరకప్పు పోస్తే చాలండి. అట్లా ఒకటిన్నర కప్పు అండి, అరకప్పు కాదు. అట్లా చూడండి, నీళ్ళు వాటర్ అయితే వేసేసుకున్నాను. ఇట్లా మరుగుతున్నప్పుడు మనం కడిగించుకున్న బియ్యం లేదండి, ఆ బియ్యాన్ని ఎత్తేసి మనం రైస్లో మనం తయారు చేసిన వెజిటేబుల్ మసాలాలో వేసేయాలండి. వేసినాక మళ్ళీ కలుపుతూ కలుపుతూ ఒక స్టేజ్కి వచ్చినాక మూత పెట్టి పక్కన పెట్టేయాలండి. కాసేపు అట్లా వదిలేసామంటే కొత్తిమీర అంతా ఒక దగ్గర పడిపోయిందండి. కాసేపు సిమ్లో పెట్టి ఒక వదిలేసామంటే చూడండి ఎంత బాగా వచ్చిందో, వేడివేడిగా ఉంది. లేదు చల్లారితే ఇంకొక రవ్వ పొడి పొడిగా వచ్చేస్తుందండి. దాంట్లోకి మేమైతే పెరుగు చట్నీ అయితే చేసానండి నేను. పెరుగు చట్నీ వెజిటేబుల్ రైస్ సూపర్గా ఉండిందండి ఇవాళ అయితే. అంతేనండి, ఈరోజు మా డిన్నర్కి లంచ్కి రెండింటికి ఇదేనండి. మీరైతే ఏం చేశారండి?
బిర్యానీ స్టైల్ కానీ మీకు నచ్చినట్టయితే, అదేనండి చికెన్ బిర్యానీ కాదు, కూరగాయల బిర్యానీ స్టైల్ మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదండి.